Hello friends, welcome to Aina Facts. విలువ అనేది వ్యక్తిగతమైనది. మనం కోరుకున్న విలువ ఎదుటివారు మనకు ఇస్తున్నట్టయితే వారు మనల్ని గౌరవిస్తున్నారు అని మనం భావిస్తాం. అలా విలువ ఇవ్వనప్పుడు అలాంటి విలువ లేని చోట మనం ఉండలేం. మనిషి జీవితంలో సాధించాలి అనుకునే వాటిలో డబ్బు కాకుండా మనిషి ఇంకో మనిషి దగ్గర నుండి కోరుకునేది వారికి గౌరవం, ఆదరణ, విలువ ఇవ్వాలని. ప్రతి బంధానికి ఒక లిమిట్ ఉంటుంది. అది ఎటువంటి బంధమైనా, కుటుంబంలో వారి దగ్గర నుండి ఫ్రెండ్స్ మరియు పిల్లలైన అందరి దగ్గర ఈ లిమిట్ పాటిస్తాం. ఈ బార్డర్ పేరే మర్యాద. ఎదుటివారు మన గురించి ఏమనుకుంటున్నారు అంటే అది ఖచ్చితంగా మన మీదనే ఆధారపడి ఉంటుంది. మన ప్రవర్తన, మాట తీరు అన్నీ కూడా వీటికి నిదర్శనం. మన విలువని మనం పెంచుకుంటామా, తగ్గించుకుంటామా, లేక పూర్తిగా పతనం చేసుకుంటామా అనేది మన మీదనే ఆధారపడి ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనం కరెక్ట్గా ఉన్నా ఎదుటివారు అర్థం చేసుకోరు. అలాంటి వారు మనకు విలువ ఇవ్వాలని పరితపిస్తుంటాం. కొన్ని బంధాలలో ఎదుటివారు విలువ ఇవ్వకపోయినా ఓర్పుగా ఉంటాం. ఏదో ఒకరోజు వారికి మన విలువ తెలుస్తుంది అని అర్థం చేసుకుంటారని ప్రయత్నిస్తూ ఉంటాం ఆ బంధాన్ని కొనసాగించడానికి. కానీ మనం కోరుకున్న విలువ మనకు దొరకదు. మనకు ఎప్పుడైతే అది దొరకదో వారిని వదులుకోలేరు. మనం ఏంటి అనేది వారికి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అయితే విలువ అనేది మీ స్థాయిని బట్టే కాకుండా మీరు ఉన్న స్థలాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం రోజు చూస్తూనే ఉంటాం. ఒక వస్తువు లేదా బొమ్మలు రోడ్డు మీద పెట్టి అమ్మేవాడు వంద రూపాయలకే అమ్మితే అదే బొమ్మను షాప్లో పెట్టి రెండు వందలకి ఇంకొకరు అమ్ముతుంటారు. అదే బొమ్మకు బ్రాండెడ్ కంపెనీ అని ట్యాగ్ వేసి పెద్ద కంపెనీ వాడు మాల్స్లో పెట్టి ఐదు వందలకు అమ్ముతాడు. ఇక్కడ వస్తువు మారలేదు, కానీ దాని విలువ పెరిగింది. కారణం ఆ వస్తువు ఉన్న స్థలానిది. కాబట్టి మనం ఒక చోట విలువని ఆశిస్తున్నామంటే మొదట ఆలోచించాల్సింది అది అసలు కరెక్ట్ అయిన ప్లేసా కాదా అనేది. Value depends on place and person అంటారు. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడ మాట్లాడుతున్నారు అనేది చాలా ముఖ్యమైనది. దీని ద్వారా మనం తెలుసుకోగలిగేది ఏంటంటే, నీ విలువ కూడా నువ్వు ఉన్న ప్రదేశాన్ని బట్టి ఉంటుంది. నీ విలువ కూడా నువ్వు ఉన్న ప్రదేశాన్ని బట్టి మారుతూ ఉంటుంది. అందుకే నువ్వు ఎప్పుడూ తప్పు ప్రదేశంలో ఉండకు. నిన్ను, నీ వ్యక్తిత్వాన్ని గౌరవించని, నీకు కనీస విలువ ఇవ్వని ప్రదేశాల్లో అస్సలు ఉండకు. Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.